ఏలూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు, ఎవరికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఏలూరు పార్లమెంటు నియోజకవర్గం, ఏలూరు పార్లమెంటు నియోజకవర్గం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తంగా 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. దాంట్లో ఎవరు గెలవబోతున్నారు ఏంటనేది మనం ఒకసారి చూద్దాం. ఏలూరు లోక్సభ మరియు శాసనసభ నియోజకవర్గాల సర్వే. దీనిలో భాగంగా ఏలూరు పార్లమెంటు నియోజకవర్గంలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అది ఒకటి ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు, పోలవరం, చింతలపూడి, ఇది ఎస్సీ నియోజకవర్గం. దాంతోపాటు నూజివీడు, కైకలూరు. ఈ మొత్తం దాంట్లో మనం చూసుకున్నట్లయితే అన్నిట్లోనూ టోటల్గా మనం చూసుకున్నట్లయితే మ్యాక్సిమం మనం చూస్తే ఉంగుటూరు టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుచుకోబోతుంది అని చెప్తున్నారు. దాంతోపాటు దెందులూరులో టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుస్తుంది అని చెప్తున్నారు. ఏలూరులో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఈ యొక్క అసెంబ్లీ సీటుని సాధించుకుంటుంది అని చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సీటుని సాధించుకుంటుంది. పోలవరంలో మళ్ళీ టీడీపీ అండ్ జనసేన పార్టీ, దాంతోపాటు చింతలపూడిలో కూడా టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలవబోతుంది అని చెప్తున్నారు. దాంతోపాటు నూజివీడిలో కూడా టీడీపీ అండ్ జనసేన పార్టీ ఈ సీటును కూడా వాళ్ళు గెలుచుకోబోతున్నారు. కైకలూరు కూడా టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుస్తుంది అని చెప్తున్నారు. టోటల్గా ఏలూరు పార్లమెంటు స్థానాన్ని టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుచుకుంటుంది. దాంతోపాటు అక్కడున్నటువంటి మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఒక్క ఏలూరులో మాత్రమే ysrcp గెలుస్తుంది. మిగతా మొత్తం ఉంగుటూరు, దెందులూరు, పోలవరం, చింతలపూడి ఎస్సీ కాన్స్టిట్యున్సీ, నూజివీడు, దాంతోపాటు కైకలూరు, ఈ మొత్తం 6 నియోజకవర్గాలని ఎవరైతే టీడీపీ అండ్ జనసేన పార్టీ అభ్యర్థులు గెలుచుకోబోతున్నారు అని చెప్పి పయనీర్ అనే సంస్థ చెప్తుంది. దీంట్లో ఈ ఏలూరు లోక్సభ మరియు శాసనసభ నియోజకవర్గాల సర్వేలో ఓట్ షేర్ మనం ఒకసారి చూసుకున్నట్లయితే టీడీపీ అండ్ జనసేన పార్టీకి 49% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దాంతోపాటు ysrcpకి 44% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది. ఇతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 7% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి పయనీర్ అనే సంస్థ చెప్తుంది. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు ఏదైతే ఉందో అది పడ్డట్టుగా ఇక్కడ మనకు తెలుస్తుంది. మనం ఇలా చూసినట్లయితే ఆ స్వింగ్ కనిపిస్తుంది. దీంట్లో ఏలూరులో ఒకే ఒక ఏలూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఒక్క ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం తప్ప మిగతా 6 సీట్లను కూడా టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుచుకోబోతుంది అని చెప్పి పయనీర్ అనే సంస్థ చెప్తుంది. ఇప్పుడు వరకు జనవరి వరకు వాళ్ళ యొక్క చేసిన సర్వేలో ఆధారంగానే ఇది ఉంది. దాని తర్వాత ఓట్ షేర్ అవ్వచ్చు, దాంతోపాటు సీట్లు కానీ ఓట్లు కానీ ఏ పార్టీకైనా పెరిగే అవకాశం ఉంది, ఏ పార్టీకైనా తగ్గే అవకాశం ఉందని ఈ స్ట్రాటజీ సంస్థ చెప్తుంది.